సర్వైకల్ క్యాన్సర్తో మరణించే వారి సంఖ్య భారతదేశంలో ఇరవై ఐదు శాతంగా ఉందని, క్యాన్సర్పై ప్రజల్లో అవగాహన కల్పించవలసిన అవసరం ఉందని రొటేరియన్ రూపరాజ్ స్పష్టం చేశారు. క్యాన్సర్ మొదటి దశలోనే గుర్తించి చికిత్స పొందడం వల్ల ఈ రోజు మీ ముందు మాట్లాడుతున్నానని ఆమె పేర్కొన్నారు. Rotary Club of Mangalagiri district governor Sarath Chowdary ఆధ్వర్యంలో మంగళగిరి వీవర్స్ కాలనీలోని మున్సిపల్ హైస్కూల్ ప్రాంగణంలో తొమ్మిది నుండి పద్నాలుగు సంవత్సరాల బాలికలకు క్యాన్సర్పై అవగాహన కల్పిస్తూ వ్యాక్సినేషన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రోటరీ ఇంటర్నేషనల్ మూడు వేల నూట యాభై district governor Sarath Chowdary, Rotary Club of Mangalagiri president Gajula Srinivasarao, secretary Ande Muralimohan, P D G Anne Ratna Prabhakar, Rotary Club treasurer Anil Chakravarthy, Sundarayya Vedanti hospital oncologist doctor Mahanti, U S A Rotarian Ruparaj, doctor Anusha తదితరులు పాల్గొన్నారు. ముందుగా పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఆధ్వర్యంలో నూతనంగా ఎన్నికైన ప్రెసిడెంట్ గాజుల శ్రీనివాసరావు మరియు టీం సంయుక్తంగా క్యాన్సర్ వ్యాక్సినేషన్ ప్రాజెక్ట్ మొదటిసారిగా నిర్వహిస్తున్న వారికి అభినందనలు తెలియజేశారు. ప్రపంచ దేశాలు మరియు భారతదేశంతో కలుపుకొని భయంకరమైన సర్వైకల్ క్యాన్సర్ ఇరవై ఐదు శాతంగా నమోదైనట్లు తెలిపారు. మన దేశంలోని మహిళలకు సర్వైకల్ క్యాన్సర్పై అవగాహన కల్పిస్తూ బాలికలకు వ్యాక్సినేషన్ ఇచ్చి భావి తరాల భవిష్యత్తు కల్పించడమే రోటరీ క్లబ్ యొక్క లక్ష్యమని స్పష్టం చేశారు. మొదటిసారిగా రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో పోలియోపై అవగాహన కల్పిస్తూ వ్యాక్సినేషన్ కార్యక్రమాన్ని నిర్వహించి పోలియో నివారణకు రోటరీ ఎంతో కృషి చేసిందని అన్నారు. మంగళగిరిలో ప్రారంభించిన ఈ ప్రాజెక్ట్ రోటరీ రానున్న రోజుల్లో సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సినేషన్ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా నిర్వహిస్తుందని వారు స్పష్టం చేశారు.
క్యాన్సర్లో నంబర్ టూ నంబర్ టూ అంటే second largest cause of cancer is because of cervical cancer అండి. కానీ ఇది ఎంటైర్లీ ప్రివెంటబుల్. ప్రపంచంలో twenty five percent of all cervical cancer cases happen in India. అందుకనే మనం ఒక వ్యాక్సినేషన్ ప్రోగ్రాము ఏర్పట్టించి మన బాలికలందరికీ ఈ ప్రో ఈ వ్యాక్సినేషన్ ఇవ్వగలిగితే next generation of young ladies will be free from the fear of cancer vaccination. ఈ ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం మొదలు పెట్టింది. రోట్రా రోటరీ ప్రత్యే ప్రత్యేకత ఏంటంటే వ్యాక్సినేషన్ ఇచ్చి టు ఎరాడికేట్ డిజీజ్. ఇప్పుడు పోలియో కూడా మొదలుపెట్టింది రోటరీయే. అదే విధంగా ఇది కూడా ముందు మంగళగిరి వ్యాప్తంగా, దాని తర్వాత దేశవ్యాప్తంగా మనం దీన్ని లీడర్షిప్ తీసుకుని పిల్లలందరికీ హెచ్పివి వ్యాక్సినేషన్ ఇవ్వగలిగితే ఇటువంటి భయంకరమైన సర్వైకల్ క్యాన్సర్ అనే డిజీజ్ వాళ్ళకి భయం లేకుండా ఉంటుందని, that is our intention. ఇదే మన మా ప్రయాసం. Thank you.
Cervical cancer vaccination drive అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది వీవర్స్ కాలనీ స్కూల్లో. ఇది చాలా మంచి ప్రోగ్రాము. ఎందుకంటే క్యాన్సర్ అనే మనకి సర్వైకల్ క్యాన్సర్ గ్లోబల్గా ఫోర్త్ మోస్ట్ కామన్ అనమాట. అండ్ ఏషియన్ ఉమెన్లో సెకండ్ మోస్ట్ కామన్ క్యాన్సర్ ఏంటి అంటే సర్వైకల్ క్యాన్సర్. సో దీన్ని కనుక మనం ముందుగా ఐడెంటిఫై చేసుకొని ప్రివెంట్ చేయగలిగితే కనుక మనం దాన్ని డెత్ రేట్ అనేది తగ్గించవచ్చు. సో దానికోసం మెయిన్గా మేడం వాళ్ళు చెప్పినట్టు మనం అవేర్నెస్ క్రియేట్ చేయాలి. అసలు ఆ క్యాన్సర్ ఎందుకు వస్తుంది, దాని లక్షణాలు ఏంటి, అది రాకుండా మనం ఈ స్కూల్ ఏజ్ నుంచే వాళ్ళు హైజీన్ ఎలా మెయింటైన్ చేయాలి కింద, అవన్నీ కనుక మనం ఇప్పుడు అవేర్నెస్ చేయగలిగితే మనం ఈ క్యాన్సర్ రాకుండా కాపాడొచ్చు. అండ్ దీనికి మెయిన్గా నైన్ టు ఫోర్టీన్ ఇయర్స్ వాళ్ళకి మనం వ్యాక్సిన్ వేస్తున్నాము. టూ డోసెస్ ఉంటాయి, జీరో డోస్ అండ్ మళ్ళీ నెక్స్ట్ డోస్ వచ్చేసరికి సిక్స్ మంత్స్కి వేస్తాము point five point five M L డోసెస్తో. So rotary club వాళ్ళు ఇదొక్కటే కాదండి, గతంలో మనకి ఈ ప్రాస్థెటిక్ హ్యాండ్స్ కానీ మా హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ ఇక్కడ దగ్గరలో ఉంది, దాంట్లో పేషెంట్స్కి నీడ్ అయిన చాలా వరకు డొనేషన్స్ కూడా ఇచ్చున్నారు. నిజంగా వాళ్ళు ప్రతి ప్రతిసారి ఏదో ఒకటి ప్రజలకు ఉపయోగపడేలాగా ఇలా సర్వీస్ చేయటం, ఇప్పుడు మాకు హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఈ ఈ సర్వైకల్ క్యాన్సర్ ప్రివెన్షన్ కోసం ఇలాంటి ఇనిషియేషన్ ప్రోగ్రామ్ చేయడం, దానిలో మేము పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది.
ఆఫ్ మంగళగిరి వాళ్ళ తరపున మనము ఒక cancer screening awareness programme, prevention program అనేది కండక్ట్ చేస్తున్నాము. క్యాన్సర్ ప్రివెన్షన్కి మనకి ఉన్న ఏకైక వ్యాక్సిన్ అనేది హెచ్పివి వ్యాక్సిన్. సో ఆడవాళ్ళలో గర్భసంచి ముఖద్వార క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ ప్రివెన్షన్కి మనకి ఈ వ్యాక్సిన్ అనేది ఉందన్నమాట. దాదాపు డెబ్బై నుంచి తొంభై శాతం వరకు మనకి ఈ వ్యాక్సిన్ వేసుకున్న వాళ్ళకి కంప్లీట్గా సర్వైకల్ క్యాన్సర్ అనేది మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. ఈ గవర్నమెంట్ ఈ ప్రోగ్రాంలో మనము తొమ్మిది సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాల మధ్యలో అమ్మాయిలకి ఈ వ్యాక్సిన్ అనేది వేస్తున్నాము. టూ డోసెస్ ఉంటాయండి. ఫస్ట్ డోస్ ఇప్పుడు వేస్తాము, సెకండ్ డోసు సిక్స్ మంత్స్ తర్వాత. ఈ వ్యాక్సిన్తో మనకి సర్వైకల్ క్యాన్సర్ ప్రివెన్షన్ అనేది చేసుకోవచ్చు. ఈ ప్రోగ్రాంలో మనము ఇంకా ఫర్దర్గా అవేర్నెస్ కూడా కండక్ట్ చేస్తున్నాము. ఇలా మంచిగా చేసుకొని కంప్లీట్గా మంగళగిరి అంతా అంటే మల్టిపుల్ స్కూల్స్లో కూడా ఈ ప్రోగ్రామ్ని మనము ఎక్స్టెండ్ చేయాలని కూడా అనుకుంటున్నాము.
I'm a cancer survivor. నేను క్యాన్సర్ని అధిగమించి ఒకటిన్నర సంవత్సరం క్రితము I have been diagnosed with cancer stage one and I have overcome in November twenty three, less than nine months of being diagnosed. So దీని మూలన నేను uh, చెప్పదలుచుకున్నది ఏంటి అంటే, ఈరోజు నేను ఇక్కడికి రావడానికి కారణం uh, శ్రీ శరత్ గారి, శరత్ చౌదరి కాట్రగడ్డ, the district governor of Rotary Club, has inducted me into the Rotary Club of Mangalagiri with uh, Shri Srinivas Garu, and I thank uh, Madam, who's an oncologist, who came here to create awareness.
Twenty five percent వరకు ప్రపంచంలో భారతదేశంలోని సర్వైకల్ క్యాన్సర్ ద్వారా మరణించే పర్స్ వ్యక్తుల పర్సంటేజ్ చాలా high, twenty five percent. So one in every eight to nine women is dying of cervical cancer. It's a deadly disease which is preventable. దాన్ని మనం prevention is better than cure అని ఎన్నోసార్లు చెప్తూ ఉంటాం. రోటరీ క్లబ్ తాలూకా ఒక స్లోగన్ ఏదైతే ఉందో, I will reiterate that: service above self, selfless service, service above self. Like Mother Teresa says, you serve with your hands and you do the service through your heart, not your mouth. But today I am here as a spokesperson to promote awareness for all the good work that is being done by Rotary Club of Mangalagiri in this district. So వంద మంది నుంచి నూట ముప్పై ఐదు మంది బాలికలకు ఈ సర్వైకల్ క్యాన్సర్ ప్రివెన్షన్కి, హెచ్పివి ప్రివెన్షన్ వ్యాక్సినేషన్ అనేది ఒక సర్టన్ కాస్ట్ అవుతుంది. ఆ కాస్ట్ని భరించి మనకి ఎవరైతే మన గవర్నర్ గారు ఉన్నారో దానికి ఒక సర్టన్ ప్రైస్కి కిందకి తీసుకొచ్చి దాన్ని ఒక డ్రైవ్ కింద కండక్ట్ చేయాలని పేరెంటల్ కన్సెంట్ అంటే తల్లిదండ్రులు కూడా చాలా అవేర్నెస్ ఉండాలి. అది మనం ప్రివెంట్ చేయగలం మన పాపకి అని అనుకున్నప్పుడు దాని తాలూకా ఎఫెక్ట్స్ ఏంటి, డాక్టర్ గారిని అడగచ్చు, లేకపోతే రోటరీ క్లబ్ వాళ్ళని అడగచ్చు, లేకపోతే మీరే తెలుసుకోవచ్చు. అవేర్నెస్ అన్నది మనకి తెలియాలి. ఇప్పుడు కోవిడ్లో అవేర్నెస్ ఉంది కాబట్టి చాలామంది దాన్ని ప్రివెంట్ చేయగలిగారు. మీకు అది ఏంటి అన్నది తెలియకపోతే, మీరు ఆ ప్రయత్నం ప్రయాస చేయకపోతే నాలాగా ఈరోజు మీ ముందు మాట్లాడడానికి నేను ఉండేదాన్ని కాదు. నేను ఉన్నాను అంటే that is because I made myself aware of the debilitating effects of cancer.